హాయ్ ఫ్రెండ్స్, చూడండి, మేమైతే వినాయక చవితి రోజు భలే హంగామా చేసినాము, కోలాటం వేసినాము. మా ఫ్రెండ్స్ అందరూ వచ్చినారు, మా వీధిలో వాళ్ళందరూ కోలాటం వేసినాము. కోలాటం కట్లు నేనే తెచ్చింది, నేర్చుకుందామని. చేత రాకపోయినా వాళ్ళు వేస్తున్నారు, నాకు కూడా రాదు, కానీ నేర్చుకుందామని కట్లు తెచ్చినాము. కోలాటం కట్లు డ్యాన్స్ చేస్తున్నాము, కోలాటం వేస్తున్నాము. కొంతమందికి వస్తుంది, కొంతమందికి రాలేదు. ఒక పెద్ద ఆమె వచ్చింది, ఆ పెద్ద ఆమె నేర్పించింది. చూడండి, మా ఇంట్లో ఐదు రోజులు బొమ్మను పెట్టినాను, వినాయకుని బొమ్మని. నిమజ్జనం చేసిన పొద్దు పొద్దున్నే పెరుగన్నం చేసి ఇంట్లో నుంచి బొమ్మను ఎత్తుకొని పోవాలని బొమ్మను ఎత్తుతున్నాను. ఐదు రోజులు పెట్టినాను ఇంట్లో బొమ్మని. చూడండి, మా బొమ్మ ఎంత అందంగా ఎంత కలకలగా ఉందో చూడండి. బొమ్మను ఎత్తుకొని పెద్ద బొమ్మ కాడికి పెట్టేద్దామని పొద్దున్నే బొమ్మను ఎత్తుకొని పోతాండా. బయట అయితే మా ఫ్రెండ్స్ అందరూ వచ్చినారు. Ranemma బొమ్మ పెట్టింది, ఐదు రోజులు ఎత్తుకొని పోదాం రాండి అని. చూడండి, మా వీధిలో ఉండే వాళ్ళందరూ మా ఫ్రెండ్స్ అందరం జై బోలో గణేష్ మహారాజ్కి అని అరుస్తున్నాము. పెద్ద బొమ్మ కాడికి ఎత్తుకొని పోతున్నాము. చూడండి, మా ఫ్రెండ్స్ అందరూ ఎంకరేజ్ చేస్తున్నారు నాకు. బొమ్మను ఎత్తుకొని అట్లే రాకూడదు, డ్యాన్స్ చెయ్యి డ్యాన్స్ చెయ్యి అని అన్నారు. నాకు చేత రాదు చేత రాదు అంటే, ఆహా నువ్వు వేయాల్సిందే డ్యాన్సు అని చెప్పింది మా వాణి అక్క. చూడండి, చేత రాకపోయినా కాళ్ళు ఇట్లా అట్లా ఆడిస్తున్నాను. నాకు వస్తే కదా డ్యాన్స్ వేసేదానికి. పెద్ద బొమ్మ కాడికి ఎత్తుకొని పోయినాము. ఇంకా ఆడ పెట్టేద్దాము, మధ్యాహ్నం బొమ్మ ఎత్తుతారు కదా, బొమ్మ ఆ పెద్ద బొమ్మతో పాటు మా బొమ్మ కూడా ఎత్తుకొని పోతారని నిమజ్జనం చేసేదానికి. చూడండి, గుడికాడ అందరూ ఉన్నారు, పిల్లోళ్ళు పెద్దోళ్ళు అందరూ ఉన్నారు. డ్రమ్స్లో అన్నీ ఎత్తుకొచ్చినారు. ఆ అబ్బాయి అయితే మా కొడుకు పెరుగు పచ్చడి ఎత్తుకొని వచ్చినాడు. పెరుగన్నము పెరుగన్నం ఎక్కడ పెట్టాలి మమ్మీ అంటే ఆడ పెట్టేనైనా అని చెప్తాండా. చూడండి, నేను బొమ్మ దించుతాన్నాను. అయ్యయ్యో అడ్డం వచ్చేసినావు కదా నాయన, బొమ్మ కనపడలేదన్నా. లేదులే మమ్మీ అన్నాడు. చూడండి, కింద పెడతాన్నాను.
నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉండింది ఐదు రోజుల బొమ్మని ఇంట్లో పెట్టినానని. ఈసారి ఫస్ట్ ఐదు రోజులు బొమ్మ పెట్టింది నేను. సంవత్సరం మూడు రోజులు పెడతా నేను. మా ఇంటి ముందర పాప సంవత్సరం మూడు రోజులు పెడతా అన్నా. ఈసారి ఐదు రోజులు బొమ్మను పెట్టిండేది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.